TV95 NEWS స్వాగతం. కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ప్రసన్న కుమార్ రెడ్డిని సభ్య సమాజం చీత్కరించుకుంటుందని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పేర్కొన్నారు. బుధవారం సాయంత్రం నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం టీడీపీ పార్టీ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మహిళలను అగౌరవపరచడం వైసీపీకి ఆనవాయితీగా మారిందన్నారు. ప్రసన్నకుమార్ రెడ్డి వ్యాఖ్యలను అనిల్ కుమార్ యాదవ్ సమర్థించడం తగు కాదని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. మహిళా మనులను కించపరచడం ఏ పార్టీ నీతో వైసీపీ చెప్పాలన్నారు. సుపరిపాలనలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో భాగంగా అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేశారని, 16,300కు పైచిలుకు డీఎస్సీ పోస్టులపై పరీక్షలు పటిష్టంగా నిర్వహించారన్నారు. పింఛన్లు పెంచడం, దీపం 2 పథకం కింద గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు 20,000 జమ చేయడం, వచ్చే నెల 15 నుండి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఏర్పాటు చేయనుండడం వంటి కార్యక్రమాలతో తమ ప్రభుత్వం ప్రజారంజక పాలన అందిస్తుందని చెప్పారు. గత 5 సంవత్సరాలలో వైసీపీ ప్రజా సంక్షేమాన్ని గాలికి వదిలేసి ఇప్పుడు డోర్ టు డోర్ తిరుగుతామని చెప్పడం హాస్యాస్పదమని, డోర్ టు డోర్ తిరిగితే వైసీపీని ప్రజలు చెప్పులతో కొడతారని ఎమ్మెల్యే ఇంటూరి జోస్యం చెప్పారు. జగనన్న కాలనీలు జన నివాసాలకు దూరంగా కట్టి నిరుపయోగం చేశారని, చేయని పనులకు కూడా బిల్లుల్ని చేసుకుని తిన్నారని ఆయన వైసీపీని విమర్శించారు. జగన్ ప్రభుత్వ హయాంలో ఒక ట్రాక్టర్ ఇసుక 5,000 పలికిందని, తమ ప్రభుత్వం ఇప్పుడు కేవలం 1,200కి ఇసుకను అందిస్తుందని ఎమ్మెల్యే గుర్తు చేశారు. ఇటీవలే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 175 మంది ఎమ్మెల్యేలతో సమావేశం ఏర్పాటు చేశారని, 18 సంవత్సరాలు నిండిన మహిళలకు ఆర్థిక సహాయం అందజేసే విషయాన్ని త్వరలో పరిశీలిస్తున్నారని, ఈ పథకాన్ని P4 కింద అనుసంధానం చేసినట్లు ఆయన తెలిపారు. రాష్ట్ర పాలన ఇప్పుడిప్పుడే గాడిలో పడుతుందన్నారు. నియోజకవర్గంలో బీపీసీఎల్ కంపెనీ 9,000 కోట్ల పెట్టుబడితో రావూరు, చేవూరు మధ్య నిర్మాణం కానున్నదని, దీనివల్ల 10,000 మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించబడతాయని వివరించారు. కరేడు రైతులతోనూ అక్కడున్న ఎస్సీ, ఎస్టీ మత్స్యకారులతోనూ తాను భూముల విషయం మాట్లాడానని చెప్పారు. అక్కడి రైతుల మనోభావాలను సీఎం దృష్టికి తీసుకుపోవడం జరుగుతుందన్నారు. కరేడు రైతులకు న్యాయం చేయడం తమ కర్తవ్యమని ఎమ్మెల్యే చెప్పారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీటు ముఖ్య ఉద్దేశం సహచర శాసనసభ్యురాలు సోదరి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి మాజీ శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారి వ్యాఖ్యలు తీవ్రంగా ఖండిస్తూ, సభ్య సమాజం కూడా ఒక మహిళని కూడా చూడకుండా ఏ విధంగా మాట్లాడాడో, సమాజంలో ఆయన విలువలు దిగజార్చుకొని ఒక మహిళని అనరాని మాట్లాడడం ఆ వైఎస్ఆర్సీపీ పార్టీకే వాళ్ళ ఆనవాయితీలో భాగంగా ఈరోజు మాట్లాడినట్లే ఉంది. కానీ గౌరవ శాసనసభ్యురాలను పట్టుకొని నోటికి వచ్చినట్టు మాట్లాడడం, ఆ తర్వాత దాన్ని మళ్ళీ సమర్థిస్తూ వైసీపీ పార్టీ మాజీ శాసనసభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు కానీ దాన్ని మళ్ళీ సపోర్ట్ చేసినట్టుగా మాట్లాడుతూ ఉన్నారంటే వాళ్ళ ఆలోచన విధానం వైసీపీ పార్టీ ఇక ఏ స్థాయికి దిగజారిపోయిందో మనందరం కూడా ఒకసారి రాష్ట్రంలో ఉన్న మహిళలే వాళ్ళకి రాబోయే రోజుల్లో బుద్ధి చెబుతారని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఈరోజు తెలుగుదేశం పార్టీ సంవత్సర పరిపాలన అయిన తరుణంలో గౌరవ ముఖ్యమంత్రి గారు సుపరిపాలన తొలి అడుగు అని చెప్పి ఒక కార్యక్రమాన్ని తీసుకొని ప్రతి గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, గ్రామ పార్టీ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు అందరూ కలిసి గ్రామాల్లో తిరుగుతూ ఉన్నారు. ఏవైతే ఎన్నికల మేనిఫెస్టోలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ఏదైతే చెప్పామో అవన్నీ కూడా మీరు అందరూ కూడా గమనించారు. పత్రికా సోదరులు కూడా ఒకసారి ఆలోచించాలి. గవర్నమెంట్ వచ్చిన వెంటనే అన్నా క్యాంటీన్లు కానీ, డిఎస్సి ఆ రోజు ఏదైతే ఎలక్షన్ మేనిఫెస్టోలో డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని దాన్ని కానీ, అలాగే ఈరోజు పెన్షన్స్ తొలి నెలలోనే 3,000 కలిపి 4,000, తొలి నెలలోనే 7,000 ఇవ్వడం కానీ, పర్మనెంట్ డిజాబిలిటీకి 15,000 ఇవ్వడం కానీ, అలాగే డయాలసిస్ పేషెంట్లకు 10,000 కానీ, ఇవన్నీ కూడా ఆ రోజు ఏదైతే దీపం పథకం, దీపం 2 మహిళలకు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం కానీ, తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ తల్లికి వందనం ఇస్తామని చెప్పడం కానీ, ఈరోజు అన్నదాత సుఖీభవ కూడా 14,000 స్టేట్ గవర్నమెంట్, 6,000 సెంట్రల్ గవర్నమెంట్ కలుపుకొని 20,000 కూడా గ్రామాల్లో రైతుల్ని మొత్తం కూడా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో వాళ్ళందరినీ తీసుకోవడం, ఇటువంటి కార్యక్రమాలు మేము అన్నీ కూడా చూశారు. ఇంకా కూడా ఈరోజు ఆర్టీసీ బస్సు రేపు ఆగస్టు 15 నుంచి ఆ రోజు ఏదైతే మేనిఫెస్టోలో జిల్లాలో ఎక్కడ బస్సు ఎక్కి దిగినా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కూడా కల్పిస్తామని చెప్పడం, రేపు ఆగస్టు 15 నుంచి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని కూడా ప్రవేశపెట్టే కార్యక్రమం చూస్తూ ఉన్నాం. మన అందరం కూడా ఇంత ఇబ్బందుల్లో ఉన్న ఈ రాష్ట్ర ప్రభుత్వం పారిశ్రామికంగా కానీ, అలాగే ఈరోజు పంచాయతీలు గత ఇయర్లో 25 కోట్ల రూపాయలు మన ప్రాంతానికి, ఇప్పుడు మళ్ళీ కూడా మళ్ళీ 20 కోట్ల రూపాయలు ఎన్ఆర్జీఎస్ నిధులు, అలాగే పంచాయతీల్లో 15 ఫైనాన్స్ కానీ ఏ విధంగా ఖర్చు అవుతూ ఉన్నాయో గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పోలికలు చూస్తే గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు బ్రహ్మాండమైన పరిపాలన అందిస్తూ ఉన్నారు. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు బ్రహ్మాండమైన పరిపాలన అందిస్తూ ఉన్నాడని చెబుతా ఉంటే, ఈ ఏదైతే గత 5 సంవత్సరాలు విధ్వంసం చేసి ఈ రాష్ట్రంలో కోలుకోలేని పరిస్థితిని తీసుకొచ్చిన వైసీపీ నాయకులు మళ్ళా ఇప్పుడు ఏదో చంద్రబాబు నాయుడు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీని ఏదో అబద్ధాలు చెప్పాడు, మేము డోర్ టు డోర్ తిరుగుతామని చెప్పి చెప్పడం సిగ్గుసేటని చెప్పి రేపు గ్రామాల్లో పోతే వాళ్ళు 5 సంవత్సరాల్లో చేసిన విధ్వంసం, ఈ సంవత్సరం కాలంలో జరిగిన అభివృద్ధి ప్రజలే అడుగుతారు, వాళ్ళకి కరెక్ట్గా బుద్ధి వస్తుందని చెప్పి నేనైతే భావిస్తా ఉన్నాను. 5 సంవత్సరాల్లో ఎక్కడ గ్రామాల్లో వాళ్ళు అడగని విధంగా వాళ్ళకి అవసరం లేని ప్లేసుల్లో జగనన్న కాలనీలు పెట్టి ఎక్కడన్నా ఒక జగనన్న కాలనీ ఈ రాష్ట్రంలో సఫిషియెంట్గా జగనన్న కాలనీలు కంప్లీట్ అయిన ఇళ్లలో హౌస్లు ఉన్నారని ఎప్పుడైనా ఎవరైనా ఒక ఇక్కడున్న శాసనసభ్యులు కానీ ఇప్పుడున్న నాయకులు కానీ చెప్పగలరా అని నేను అడుగుతాను. అంటే జనాల అవసరాలు లేని ప్రాంతంలో జనాలకు అవసరం లేకుండా మీ జేబులు నింపుకునే దానికోసం, మీ అవసరాలు నింపుకునే దానికోసం మట్లు అని చెప్పి దానికి పుట్టింగ్లు వేసిన వాళ్ళ స్లాబులు బిల్లులు కూడా ఇచ్చి విధ్వంసం చేసిన పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రజలన్నీ గమనించే మిమ్మల్ని 11 సీట్లు కూర్చోబెట్టినా కూడా ఈరోజు మళ్ళా దాన్ని కూడా బాబు షూరిటీని మళ్ళీ ఏదో తప్పు చేశాడు, మేము ప్రజల్లే పోతాం, సిగ్గుండాలి చెప్పడానికి కూడా. ట్రాక్టర్ ఇసుక 5,000 పెట్టుకున్నారు గత 5 సంవత్సరాల్లో, ఇప్పుడు ఫ్రీ ఇసుక తీసుకొని పోతా ఉన్నారు. పేదవాడు కూడా ఈరోజు ఒక బాత్రూమ్ కట్టుకోవాలన్నా లేకపోతే ఒక షెడ్ కట్టుకోవాలన్నా బ్రహ్మాండంగా గ్రామాల్లో వాళ్ళ ఇళ్ళకి తీసుకొచ్చి 1200 1300 ట్రాక్టర్ దోలుతా ఉన్నారు. గత ప్రభుత్వంలో మీ జెండాలు ఉంటేనే ట్రాక్టర్లు ఇసుక దోలుకునే పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వంలో అటువంటి ప్రతి మానవుడు, ప్రతి అవసరం ఉన్న వ్యక్తి నేరుగా పోయి ఎట్లో పోయి ఇసుక తీసుకొచ్చుకునే పరిస్థితి. ఇవన్నీ కూడా గమనించారు రాష్ట్ర ప్రజలందరూ కూడా. మీరు ఇంకా మేము ఇంకా అదే భ్రమలో ఉన్నాం, మమ్మల్ని ఇంకా ప్రజలు ఆశీర్వదిస్తారు, డోర్ టు డోర్ తిరుగుతా చెప్పులతో కొడతారు గ్రామాల్లో పోతే. నేనైతే ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు, ఈ రాష్ట్రంలో పారిశ్రామికంగా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకొని పోతున్నాడు గౌరవ ముఖ్యమంత్రి గారు, ఈ రాష్ట్రంలో యువతకు ఉపాధి కల్పించాలని చెప్పి ఒక ఆలోచనతో, అదేవిధంగా ఈ రాష్ట్రంలో అభివృద్ధి అంటే ఎంతో అభివృద్ధి చెందుద్దని చెప్పి 24 గంటల యువనాయకుడు లోకేష్ బాబు గారు కూడా నిన్న కూడా చూసాం, కన్స్ట్రక్షన్ కంపెనీలని బెంగళూరులో ఉన్న వాళ్ళని కూడా ఆంధ్రప్రదేశ్కి ఆహ్వానిస్తూ ఉంటే వీళ్ళు పడుతున్న కష్టాన్ని చూసి మనల్ని ప్రజలు మర్చిపోయే పరిస్థితి ఉందని చెప్పి రోజుకు ఒక డ్రామా వేసి ఎక్కడో ఇక్కడ పోవడం, ఆడ ఒక విధ్వంసం గురి చేయడం, ఆడ జనాలతో కొట్లాటలు పెట్టుకోవడం, ఎక్కడన్నా ఒక పరామర్శకు పోతే ఒక పీస్ఫుల్ వాతావరణంలో గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో మేము బయటికి రావడానికి కూడా భయపడ్డాం. మేము మీలాగా ఆంక్షలు పెట్టడం మా నాయకుడు లక్ష్యమే కాదు. ఆ రోజు ఇంటికే తాళ్ళు కట్టిన పరిస్థితి మీరు అందరూ కూడా చూశారు. చంద్రబాబు నాయుడు గారు బయటికి రావాలంటే ఇళ్ల ముందే తాళ్ళు కట్టిన పరిస్థితి. ఈ రోజు మీ నాయకుడిని ఫ్రీగా ఎందుకు వదిలేస్తారంటే ప్రజాస్వామ్యంలో చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెబుతాడు మా మీటింగ్లో కూడా, ప్రతి వాళ్ళకి చెప్పుకునే అవకాశం ఉండాలి, వాళ్ళు చెప్పింది ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా యాక్సెప్ట్ చేయరు అనేది ప్రజలే ఆలోచిస్తారని చెప్పి ఆ భావంతోనే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంటే ఈరోజు కూడా అదేదో మీకు చేతగానితనంలాగా మీరేదో రోజుకో ఇక్కడికి వచ్చి విధ్వంసం చేస్తామంటే చూస్తూ ఉండడానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ఈ రాష్ట్ర ప్రజలు కూడా ఉండరని చెప్పి చెప్పదలుచుకొని ఉన్నాం. అలాగే ఈరోజు ఈ రాష్ట్రంలో ఈరోజు మామిడికాయల రైతులు కూడా ఈరోజు చూశారు. రాష్ట్రంలో పొగాకు సమస్య ఉందంటే పొగాకుకి నల్ల బర్లి, వైట్ బర్లి కొనే పరిస్థితి. మిరపకాయల రేటు లేదంటే ఇమ్మీడియట్గా సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి మనకి వాళ్ళ సహాయ సహకారాలు అందించిన పరిస్థితి. ఈరోజు మామిడికాయలు కూడా కేజీకి 4 రూపాయలు మళ్ళా పెంచిన పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఈ రాష్ట్రంలో రైతులను ఇంకా రెచ్చగొట్టి ఈ రాష్ట్రం ఈ పరిస్థితి కావడానికి కారకులు మీరే వచ్చి మళ్ళా సంవత్సరం అయ్యి అవతలకే ఏదో నేను ఉంటే ఈ రాష్ట్రాన్ని ఏదో దేశపోయేవాళ్ళం, ఏదో చేసేవాళ్ళని ఇటువంటి విధ్వంసకర పరిస్థితులు మీరు మళ్ళా ముందుకు తీసుకుని పోయి ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రానికుండా వాళ్ళని ఒక చెడు ఆలోచనతో వైఎస్ఆర్సీపీ నాయకులు వాళ్ళ అధ్యక్షులు వారు ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇటువంటి కార్యక్రమాలు చదువుకున్న ఈ రాష్ట్ర ప్రజలు 5 సంవత్సరాలు మిమ్మల్ని చూసి ఈ రాష్ట్రంలో మీకు పుట్టగతులు లేకుండా చేశారు. ఇక రాబోయే రోజుల్లో ఆ పరిస్థితి కూడా ఉండదని చెప్పి నేను భావిస్తూ ఈరోజు బ్రహ్మాండంగా యువత మళ్ళీ మొన్న మొన్న మాకు 175 మంది ఎమ్మెల్యేలతో కూర్చొని మాట్లాడేటప్పుడు 3,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఆ రోజు మనం ప్రామిస్ చేసాం. దాన్ని కూడా ఏ విధంగా మనం ముందుకు తీసుకోవాలని చెప్పి చెప్పడం కూడా జరిగింది. తప్పనిసరిగా ఆ రోజైతే ఏదైతే 18 సంవత్సరాలు నిండిన మహిళలకి P4 కాన్సెప్ట్లో ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి న్యాయం చేయాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక ఆలోచన, ఇండస్ట్రీని ఎవరైతే ఒక గ్రామాన్ని దత్తత తీసుకునే విధంగా, లేకపోతే ఆ గ్రామంలో ఉన్న ఎన్ఆర్ఐల్ని ఎడ్యుకేట్ చేసి గ్రామంలో ఎవరైతే బిలో ఇబ్బందుల్లో పడుతున్న ఫ్యామిలీలు ఉన్నారో వాళ్ళందరినీ ఆదుకునే దానికోసం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు P4లో ఆ స్కీమ్ను కూడా యాడ్ చేసి ఈ రాష్ట్రంలో పేదవాళ్ళు లేని రాష్ట్రంగా తీర్చిదిద్దాలని ఒక ఆలోచనతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ముందుకు పోతా ఉన్నారు. తప్పనిసరిగా ఈ రాష్ట్ర ప్రజలు ఆశీర్వదిస్తారు. మేము కూడా గ్రామాల్లో తిరుగుతూ ఉన్నారు. మా నాయకులు కూడా బ్రహ్మాండంగా ఎక్కడ కూడా ఏ ఇంటికి పోయినా, ఈవెన్ వైసీపీకి ఓట్లు వేసిన ఇళ్ళకు పోయినా కూడా పరిపాలన బాగుంది అని చెప్పే పరిస్థితి ఉందంటే ఈ రాష్ట్రంలో పరిపాలన ఏ విధంగా ఉందో మనందరం కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ఒకసారి యాడ్ గత 5 సంవత్సరాల్లో వైసీపీ మేనిఫెస్టో కూడా నేను చెబుతా ఉన్నా. Job calendar yearly yearly job calendar అని చెప్పాడు, ఇచ్చావా అని అడుగుతా ఉన్నా. అలాగే శాండ్ 4,000కి 5,000 కొనుక్కునే పరిస్థితి. లిక్కరు ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా బ్రహ్మాండంగా హ్యాపీగా ఒక బ్రాండెడ్ కంపెనీలతో లిక్కర్ పాలసీ ఉంది. అదేవిధంగా గత 5 సంవత్సరాల్లో వేల కోట్లు దోసుకొని ఎక్కడ కూడా క్యాష్ తప్పితే ఎక్కడ కార్డు తీసుకునే పరిస్థితి లేకుండా మనం చూస్తా ఉన్నాం. స్కాములు వేల కోట్ల చేతులు ఎట్లా మానేయో మనందరం కూడా చూసాం. అలాగే మెగా డిఎస్సి అని చెప్పావు, పెన్షన్ 3,000 ఇస్తానని చెప్పి 5 సంవత్సరాలకు 200 250 పెంచుకుంటా 5 సంవత్సరాలకు 1000 పెంచడానికి చేతగా నువ్వు ఈరోజు మళ్ళా రాజధాని ఏ రోజు ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు రాజధానిని అమరావతిలోనే ఉంచుతానని చెప్పి ఏ విధంగా విధ్వంసం చేశాడో రాజధానిని మనం అందరం కూడా చూసాం. పోలవరం అనేక విషయాల్లో ఈ రాష్ట్రాన్ని పంచాయతీరాజ్ వ్యవస్థని ఎక్కడా కూడా ఒక పంచాయతీ సర్పంచ్ గెలిచినాడనే కానీ 5 సంవత్సరాలు, గత 5 సంవత్సరాల్లో ఈ 1 ఇయర్లో హ్యాపీగా ఉన్నారు. ఈవెన్ వైసీపీ సర్పంచ్లను అడిగినా కూడా వాళ్ళు కూడా మాకు ఒక అధికారం వచ్చిందా, మీ అధికారం వచ్చిన తర్వాతనే మా పంచాయతీల్లో బ్యాలెన్స్ షీట్లో డబ్బులు కనపడుతున్నాయి, అంత గత 5 సంవత్సరాల్లో ఎక్కడా కూడా మాకు రూపాయి ఖర్చు పెట్టుకునే అవకాశం లేదని వైసీపీ సర్పంచ్లు చెప్పే పరిస్థితి. అటువంటి పరిస్థితి నుంచి ఈ రాష్ట్రాన్ని చల్లగా ఒక దారిలో పెట్టే పరిస్థితిని తీసుకొచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆయన కష్టానికి మనందరం కూడా సపోర్ట్ చేయాల్సింది పోయి ఈ రకంగా ఇటువంటి కార్యక్రమాలు వైసీపీ వాళ్ళు ఎప్పుడైనా మానుకొని మీరు రేపు గ్రామాల్లో పోతే చెప్తారు, మేము ఇప్పుడు ఈ సంవత్సరంలో ఏం కార్యక్రమాలు చేసాం, మీ 5 సంవత్సరాలు ఎందుకు చేయలేకపోయారో కూడా మీరు అది కూడా చెప్తే ప్రజలు హర్షిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటారు. కరేడులో ఈరోజు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక ఇండస్ట్రియల్ పాలసీని తీసుకున్నాడు. మన ప్రాంతానికి బీపీసీఎల్ 90,000 కోట్ల పెట్టుబడితో బీపీసీఎల్ సంస్థను కూడా తీసుకొచ్చారు. అదేవిధంగా గత ప్రభుత్వంలోనే ఇండోసోల్ పరిశ్రమ కూడా మన ప్రాంతానికి రావడం జరిగింది. దానిలో భాగంగా బీపీసీఎల్ ఏదైతే పోర్టుకి అనుసంధానంగా ఉండాల్సిన పరిశ్రమ కాబట్టి వాళ్ళకి ఆయిల్ ఇంపోర్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు బీపీసీఎల్ని ఆ రావూరు చేవూరు ప్రాంతంలోకి యాడ్ చేసి సేమ్ అదే ప్లేస్లో కరేడుకి ఇవ్వడం జరిగింది. కరేడుకి వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపించారు. ఈరోజు మా కరేడు ప్రాంత రైతులందరినీ కూడా పిలిపించా. దగ్గరదాపు అన్ని అంటే పెద్ద పంచాయతీ మన నియోజకవర్గంలోనే మేజర్ పంచాయతీ కరేడు పంచాయతీ. ఆ పంచాయతీలో ఉన్న రైతు సోదరుల్ని, ఎస్సీలని, ఎస్టీలని, మత్స్యకార కుటుంబాల్లో అందరినీ కూడా ఈరోజు పిలవడం జరిగింది. ఏవైతే మీ గ్రామంలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నాకు చెప్పండి అని చెప్తే అందరూ కూడా మాకు ఇక్కడ ఈ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొంతమంది అయితే మేము ఎస్టీ కాలనీలో మేము చెరువులోనే ఉంటున్నాం, మేము బయటికి పోవడానికి మంచి ప్రదేశం ఇస్తే బయటికి పోయి ఉండడానికి కూడా మేము ఇంట్రెస్ట్గా ఉన్నామని చెప్పి కొంతమంది చెప్పారు. కొన్ని పొలాలు అంటే అంతా కాదు, కొంత పొలాలు ఈరోజు కూడా తక్కువ కాస్ట్ ఉన్నాయి, మాకు ఈ ప్రైస్ ఓకే అని కొంతమంది రైతులు చెప్పారు. కొంతమంది రైతులు ఏమో కొంచెం ఎక్కువ రేటు ఉన్నాయి ల్యాండ్స్, దానికి కొంచెం పరిహారం కొంచెం మంచిది ఇస్తే బాగుంటుందని కొంతమంది అన్నారు. కొంతమంది మాకు ఎకరం అరెకరమే ఉంది, మేము దీని మీద ఆధారపడి బతుకుతున్నామని చెప్పి కొంతమంది చెప్పారు. ఇవన్నీ కూడా ఈరోజు నేను నోట్ చేసుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక రైతు పక్షపాతి ముఖ్యమంత్రి కాబట్టి ఆయన దృష్టికి ఇవన్నీ తీసుకొని పోవడం కూడా జరుగుతుంది 2-3 రోజుల్లోనే. తప్పకుండా కరేడు రైతులకి న్యాయం చేసే వరకు మేము అందరం వాళ్ళకి సపోర్ట్గా ఉంటాం.
వాళ్ళకు కూడా చెప్పడం కూడా జరిగింది. పరిశ్రమలో ఏదో ఒక ప్రాంతానికి, ఇప్పుడు ఒక ప్రాంతానికి ప్రాజెక్ట్ వచ్చినప్పుడు ఆ ప్రాజెక్ట్ దగ్గర ఉన్న 1-2 ఊర్లు ఎఫెక్ట్ అవుతాయి. దానికి ఎవరు కూడా అందరూ కూడా బాధ ఉంటుంది. దాన్ని కూడా వాళ్ళకి ప్రతి గ్రామానికి వచ్చి సబ్ కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ వాళ్ళ గ్రామ సభలు పెట్టి ఆ ఊరుకున్న సమస్యలు, వాళ్ళకి రేపు కాల పొలాలే పోయే పరిస్థితి వస్తే వాళ్ళకి ఏం చేయాలి, వాళ్ళని ఏ విధంగా సేవ్ చేయాలి, వాళ్ళకి ఏ విధంగా సహాయం చేయాలి ప్రభుత్వాన్ని అన్నీ కూడా ఆలోచించుద్దని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా రకరకాల అపోహలు గురి చేశారు వాళ్ళని. వాళ్ళకి పొలాలు మిమ్మల్ని ఇక్కడి నుంచి పంపించేస్తారు, మీకేం సపోర్ట్ చేయరు, ఇక్కడి నుంచి లేకపోతే మీ ఇల్లు పడేస్తారు, మీకేం సపోర్ట్ చేయరు, రకరకాల అపోహలకు గురయ్యారు. వాళ్ళన్నిటికీ కూడా నేను ఈరోజు సమాధానం చెప్పడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ విషయాలన్నీ ఎవరైతే ఆ గ్రామంలో ఉన్న ప్రజలందరూ ఏవైతే చెప్పారో అవన్నీ గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. తప్పనిసరిగా కరేడు రైతులకి న్యాయం చేస్తామని చెప్పి నాకైతే మా ముఖ్యమంత్రి గారి మీద పూర్తి నమ్మకం ఉంది. తప్పకుండా సహాయ సహకారాలు ఈ ప్రభుత్వం అందిస్తుందని చెప్పి నేను నమ్ముతున్నాను.
అవును, అసలు వాళ్ళు అంత ఇబ్బంది పెట్టకపోతే ఎక్కడైనా ఎడారి ప్రదేశంలో పెట్టొచ్చు కదా ఇండోసోల్.
ఇప్పుడు ఎడారి ప్రాంతం ఒక ఆయన చెప్పాడు, ఎడారి ప్రాంతం అయితే మా కనిగిరి ప్రాంతంలో పొలాలు ఉన్నాయని ఒక ఆయన చెప్పాడు.
కనిగిరి ప్రాంతం కాదు, మన కాన్స్టిట్యున్సీలోనే పొలాలు వాల్యూ తక్కువ ఉన్నాయి, చాలా ఏరియాలు ఉన్నాయి కదా లింగసముద్రం, వలేటివారిపాలెం మండలాలు.
అదే అదే చెబుతా ఉన్నా. ఇప్పుడు ఎక్కడ అది చెబుతాం, ఎక్కడా కూడా సముద్ర తీర ప్రాంతానికి ఉండే ప్రయారిటీ వ్యాపారానికి అనుకూలంగా వాళ్ళ అన్నీ కూడా ఇంపోర్ట్. ఇక్కడ ఏమి వాళ్ళకి రా మెటీరియల్ ఇక్కడ ఏం దొరకదు.
అవును, రా మెటీరియల్
వాళ్ళు తయారు చేసే కండక్టర్స్ అవన్నీ కూడా ఇంపోర్ట్ చేసుకునే పరిస్థితి ఉందని చెప్పి అడిగారు.
వాడు ఎక్కడైనా పోర్ట్ నుంచి లిఫ్ట్ చేయాల్సిందే కదా. పోర్ట్ దగ్గరలో ఏం లేడు వాడు 30 కిలోమీటర్లు రావాలి కదా కరేడు.
అంటే ఒకటి పైప్ లైన్ సిస్టమ్ ద్వారా ఇవన్నీ కూడా సముద్రం ఒడ్డు ప్రాంతాలు ఎక్కడా కూడా షిప్పింగ్ నుంచి ఎక్కడైతే ఫ్యాక్టరీలు ఉంటాయో అవన్నీ కూడా పైప్ లైన్ ద్వారానే వాళ్ళు, ఇప్పుడు మనం బీపీసీఎల్ గ్యాస్ ఉంది, హైదరాబాద్ పంపిస్తూ ఉన్నారు, సముద్రం నుంచి హైదరాబాద్ అందరూ పైప్ లైన్లో పంపిస్తారు. అంటే cost of production, cost of ఇవన్నీ వచ్చి కాంపిటీషన్ వ్యాపారాల్లో కాస్ట్, ప్రొడక్షన్ కాస్ట్ తగ్గించుకునేదానికి వాళ్ళ ఆలోచనలు ఆ విధంగా ఉన్నాయి.
ఇండోసోల్ గురించి ఏం చెప్తున్నారంటే వాళ్ళకి వచ్చేది మేజర్ ఇంపోర్ట్ సిలికా, ఇంకా రా మెటీరియల్ ఏమైనా ప్లేట్లకు సంబంధించిన రా మెటీరియల్,
లేదు లేదు, మొత్తం ఇది కదా మన క్వార్ట్జ్ క్వార్ట్జ్ అంటే మన ప్రాంతంలో ఉండే క్వాలిటీ సరిపోదు వాళ్ళకి.
శాండ్. అవును, క్వార్ట్జ్, సిలికా. అవును, అది ఏదైనా అది పైప్ లైన్ ద్వారా వెళ్ళేది కాదు, లిఫ్ట్ చేయాల్సిందే, పోర్ట్లో ఇంపోర్ట్ అవ్వాల్సిందే, మళ్ళీ లారీల్లోనో ఏదో ఒక వ్యాగన్స్లో లిఫ్ట్ చేయాల్సిందే. కరేడు రావాలన్నా లిఫ్టింగే. సో 30 కిలోమీటర్లు లిఫ్ట్ చేసినాడు ఇంకో 10-15 వచ్చేస్తే తక్కువ పొలం వస్తుంది. వన్స్ లిఫ్ట్ అయిన తర్వాత ట్రాన్స్పోర్టే కదా, లోడింగ్ అన్లోడింగ్ రెండు తప్పదు కదా ఎక్కడికైనా. సో వాళ్ళని అంత బాధ పెట్టి అక్కడ చేసే కన్నా కొంచెం పొలం తక్కువ ఉన్న ఏరియా, ఎడారి ప్రాంతం ఉంది కదా మనకి, చుండి, అయ్యూరుపల్లి, కోలేనిపాలెం కాడి నుంచి తక్కువే ఏముందాడ
ఎక్కడుంది పొలం తక్కువ? ఎక్కడుంది? అక్కడ పోతే పక్కనే ఉన్నాడు లింగపాలెం, ఎంత ఇస్తాడు పొలం అడగండి.
ఇస్తారులే, అక్కడ 10-15 లక్షలు కొలపోయినంత ఉంది.
అంటే ఒకటి ఇక్కడ మనం అన్నీ కూడా రాజకీయ కోణాల్లో లేకపోతే వ్యాపార కోణాల్లో వాళ్ళ ఆలోచనలు వాళ్ళు అక్కడ అడిగారు.
కానీ
అంతకుముందు రావూరులో ఇచ్చున్నారు వాళ్ళకి ల్యాండ్. వాళ్ళని మరీ వాళ్ళని కన్విన్స్ చేసే కదా ఇదంతా కూడా. లేకపోతే వాళ్ళ ఆ ప్రాంతంలో బీపీసీఎల్ అంటే మన రాష్ట్రంలో చాలా మంది చాలా రాష్ట్రాలు అడిగినా కూడా మన ప్రాంతానికే బీపీసీఎల్ వచ్చిందని
కాదులే, అక్కడ వాటర్ సోర్స్ అన్నీ డెవలప్ అయ్యి కొంచెం పంటలకు అనుకూలమైన ప్రాంతం అది.
అవన్నీ ఈక్వేషన్ ఏ అయితే ఈరోజు వాళ్ళు చెప్పినవి అన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి మన లెవెల్లో మాట్లాడే కాదు కాబట్టి ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి వాళ్ళు చెప్పినవన్నీ ఆ గ్రామ రైతులందరూ చెప్పారు. అవన్నీ ఫీడ్బ్యాక్ నేను మొత్తం అన్నీ నోట్ చేసుకుని పెట్టుకున్నా. అన్నీ కూడా మా ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తాం. తప్పకుండా ఆయన ఏ నిర్ణయం తీసుకుంటాడో చూసిన తర్వాత మనం.